Tantra shastra wonders ఆత్మబంధువులందరికీ నమస్కారం. మీరు ఎన్నో రోజుల నుండి ఓపికతో ఎదురుచూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కొన్ని ముఖ్యమైన సాధనలలో భాగంగా వేరే ప్రదేశాలలో ఉండవలసి వచ్చినందువల్ల వీడియోలు చేయటం కుదరలేదు. ఇక నుండి అత్యంత రహస్యమైన గొప్ప తాంత్రిక విద్యలను మీకు పూర్తిగా అందించి మీరు కూడా పరిపూర్ణమైన మంత్రసిద్ధులుగా మారేందుకు, అలాగే ప్రతి ఒక్క ఇంట్లో ఒక సాధకుడు ఉండాలి, అతనే ఆ కుటుంబం మొత్తానికి రక్షకుడుగా ఆ వంశానికి మార్గదర్శిగా ఉంటేనే అటు మీ కుటుంబం, సమాజం రెండూ బాగుపడతాయి. విద్యలను దాచుకుని మరుగున పడిపోయిన విషయాలను మీ ముందుకు తీసుకువచ్చి పరిపూర్ణ మంత్రతంత్ర సిద్ధ మార్గంలో మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడమే మా లక్ష్యం. ఇక ఈరోజు దశమహా విద్యలలో భాగంగా కాళీ అమ్మవారి సాధన గురించి తెలుసుకుందాం. ఇందులో చిన్న అక్షర మార్పుల చేత స్త్రీ పురుష మంత్రాల తేడా ఉంటుంది. అంటే కాల అంటే పురుష స్వరూపమైన సాక్షాత్ శివుని అంశ అయిన కాలభైరవుని శక్తిగా, కాళీ అంటే సాక్షాత్ ఆ జగన్మాత స్వరూప శక్తి అయిన కాలభైరవిగా చిన్న భేదంతో మంత్రసాధన ఉంటుంది. కాళీ అనగా లేనిది అని అర్థం. అనగా ఏ పదార్థమైతే ఇంతకు ముందు లేకుండా ఇప్పుడు ఉన్నట్లు భ్రమ కల్పించి భవిష్యత్తులో కూడా ఉండదు అని తెలిసినా ఉంటుందేమో అన్న మాయ అనే ఆశతో జీవుడిని నడిపించే విశ్వ చైతన్య శక్తి కాళీమాత సాధన. ఈరోజు మనం తెలుసుకునే సాధన దక్షిణ కాళీమాత. ఇది మోక్ష విద్య. అలానే ఈ విద్య సిద్ధి చేసుకున్న వారు షట్కర్మలు చేయొచ్చు. వశీకరణ, మారణ, అభిచారిక ప్రయోగాలకు, శత్రువుల మీదకు ఏదైనా ప్రేతాలను కానీ పిశాచాలను కానీ ప్రయోగం చేసి వారిని బంధించడానికి కూడా తిరుగులేని విద్యగా ఉపయోగించవచ్చు. దక్షిణ కాళీమాత అత్యంత శక్తివంతమైన దైవంగా అమ్మను నమ్మిన భక్తులకు సర్వ అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే శక్తిశాలి దేవతగా దక్షిణ కాళీ మంత్రం జపించడం వలన శత్రునాశనం, అష్టసిద్ధులు, ఆధ్యాత్మిక శక్తులు లభిస్తాయి. దక్షిణ కాళీమాత విద్యను తాంత్రిక ప్రపంచంలో వామాచార పద్ధతిలో శ్మశాన తంత్రక్రియల ద్వారా పంచమకారాలను ఉపయోగించి కాళీ సాధన ప్రయోగాలను చేయవచ్చు. కానీ కాళీమాత సాధన చెయ్యాలంటే ముందుగా సాధకుడు ఏదైనా మంత్రం అనగా గణపతి మంత్రం కానీ తారక పంచాక్షరి కానీ ఖచ్చితంగా అక్షర లక్షలు సాధన చేసి ఉండాలి. లేకుంటే శరీరంలో కలిగే మార్పులు సాధన లేని వారి శరీరంలోని ఆరా తట్టుకోలేదు. అదేవిధంగా కాళీ విద్యా సాధనలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని సమాజంలో ఒక విలువ లేని వారిగా చేసి మీలో ఉన్న అహంకారాన్ని, గర్వాన్ని, మీ కర్మను ఇప్పుడే పూర్తిగా సమూలంగా తీసివేసి అక్కడి నుండి మీ ఉన్నతికి తీసుకువెళ్తుంది. ఈ మంత్ర సాధన వామాచార పద్ధతిలో కొన్ని రహస్యమైన వస్తువులతో హోమం చేస్తే సాధారణమైన వ్యక్తి కూడా రాజు కాగలడు. అలా అయితే అందరూ సాధన చేసి రాజులు అవ్వచ్చు కదా గురూజీ అనే సందేహం కలుగుతుంది. అసలైన దక్షిణ కాళీమాత విద్య ఇప్పటికీ చాలా చాలా అసలైన రహస్యాలు అన్నీ గురువుల దగ్గరే గుప్తంగా ఉండిపోయాయి. మా సాధనలో మేము చేసిన గురు పరంపర విద్యను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాము. అందుకని అనేక మంది తీవ్రంగా కాళీ సాధన చేసేవాళ్ళు సమాజానికి దూరంగా అత్యంత పేదరికమైన జీవితం గడుపుతూ ఉంటారు. కానీ ఆ సాధకుడు అందరి కష్టాలు తీర్చగలడు. తాను అనుకుంటే చనిపోయిన శవానికి కూడా ప్రాణశక్తిని ఇచ్చి అందులో కదలికలు తెప్పించగలడు. కానీ తన కోసం మాత్రం ఏదైనా చేసుకుని బాగుపడుదాం అన్న ఆలోచన మాత్రం చేసుకోలేని స్థితిలో సాధకుడు ఉంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే సాధనలలో చాలా అనుభవాలు ఉన్నాయి. మరోసారి సమయం వచ్చినప్పుడు తెలియచేసే ప్రయత్నం చేస్తాము. ఇక దక్షిణ కాళీమాత మంత్రం అనేది కాళీ బీజం అయిన క్రీంకారంతో, దుఃఖాన్ని హరించే హూంకారంతో, భువనేశ్వరి మాయాబీజమైన హ్రీంకారంతో, దక్షిణ కాళీ నామయుక్తంగా చివరన స్వాహాకారంతో ఉంటుంది. ఇది అష్టసిద్ధులను ప్రసాదించే మంత్రం. ఈ మంత్రాన్ని వామాచార మార్గంలో శ్మశానంలో పంచముండాసనం మీద కానీ మండుతున్న ప్రేతం యొక్క చితి దగ్గర కానీ కూర్చొని సాధన చేస్తే త్వరగా కాళికామాత దర్శన భాగ్యం కలుగుతుంది. కానీ రక్షణ మంత్రం లేకుండా మాత్రం భైరవ దిగ్బంధన సాధన చేయించుకున్న తరువాత మాత్రమే శ్మశాన సాధనకు వెళ్ళాలి. లేకుంటే అక్కడ ఉన్న భూతప్రేత రాక్షస పిశాచిగణాలు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. అలాగే దక్షిణాచారంలో ఆచరించాలనుకుంటే సాత్వికంగా ఒక లక్ష ఇరవై ఐదు వేల మంత్రజపం చేసి అందులో దశమ భాగం హోమం, అందులో దశమ భాగం తర్పణం, అందులో దశమ భాగం మార్జనం, అందులో దశమ భాగం భోజనం పెట్టాలి. ఇందులో త్వరగా ఫలితాలు రావాలంటే మంత్రజపంలో దశమ భాగం హోమం చేయాలి. అలా కాకుండా మంత్రం యొక్క తీవ్రతను సాధకుడు తట్టుకోలేని విధంగా ఉన్నప్పుడు మంత్రజపంలో దశమ భాగం తర్పణం చేస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. తర్వాత యథావిధిగా హోమం మిగిలినవి చేసుకోవచ్చు. దీనికోసం క్రాం క్రీం క్రూం క్రైం క్రౌం క్రహ అనే బీజాలతో అంగన్యాసం కరన్యాసం చేయాల్సి ఉంటుంది. క్రాం హృదయాయ నమః, క్రీం శిరసే స్వాహ, క్రూం శిఖాయై వషట్, క్రైం కవచాయ హుం, క్రౌం నేత్రత్రయాయ వౌషట్, క్రహ అస్త్రాయ ఫట్. అలాగే కరన్యాసం. క్రాం అంగుష్టాభ్యాం నమః, క్రీం తర్జనీభ్యాం నమః, క్రూం మధ్యమాభ్యాం నమః, క్రైం అనామికాభ్యాం నమః, క్రౌం కనిష్ఠికాభ్యాం నమః, క్రహ కరతల కరపృష్ఠాభ్యాం నమః. ఈ విధంగా భూర్భువస్వరోమితి దిగ్బంధ అని దిగ్బంధనం చేసుకున్న తరువాత ఇక జపసాధన ప్రారంభించాలి. కాళీ విద్య సిద్ధి పొందిన వ్యక్తి ఎవరిని అయినా వశీకరణ చేసుకోవాలి అనుకున్నప్పుడు సంకల్పంలో శీఘ్రం అముకం వశీకరణార్థే హోమే వినియోగ అని అముకం అన్న దగ్గర వశీకరణం చేసుకోవలసిన వ్యక్తి పేరును చేర్చాలి. అలానే హోమంలో తేనెలో కళ్ళు ఉప్పు లేక దొడ్డ ఉప్పు అంటారు, దాన్ని కలిపి నల్లని నువ్వులు, ఎర్రని పుష్పాలతో ఏదైనా తియ్యని పదార్థాలు, స్వీట్స్ లాంటివి ఉపయోగించి హోమం చేస్తే వెంటనే వాళ్ళ మనసు మారిపోయి వశీకరణ అయిపోతారు. ఇది కాళీ విద్యలో రహస్యమైన వశీకరణ ప్రక్రియ. అలాగే ఒక్కో దానికి ఒక్కో మార్గం ఉంటుంది. ఇక కాళీమాత సాధన ఒక మండలం రోజులు దీక్షగా పెట్టుకొని సాధన చెయ్యాలి. సాధనా సమయంలో దక్షిణాచారమైతే బ్రహ్మచర్యం, మద్యం, మాంసాహారం నిషేధం కనుక అమ్మవారికి ఏదైనా తియ్యని పదార్థాలను నైవేద్యంగా పెట్టి రాత్రి సమయంలో నడి రాత్రి అనగా పన్నెండు గంటలకు సాధన మధ్యలో ఉండే విధంగా సమయాన్ని చూసుకొని సాధన చేయాలి. సాధన చేస్తున్నప్పుడు అనేక మాయలు, విచిత్రమైన రూపాలు కనబడుతాయి. వాటిని చూసి చలించిపోకుండా ఉంటే సాక్షాత్ ఆ అమ్మవారి రూపం క్షణమాత్రం దర్శనం కలుగుతుంది. ఈ సాధన మొత్తం తూర్పు వైపు తిరిగి సాధన చేయాలి. ఏదైనా ప్రయోగాలు చేసేటప్పుడు మాత్రమే దక్షిణ దిశను ఉపయోగించాలి. సాధకుడు వీలైనంత మౌనంగా ఉండాలి. ఈ సాధనలో రోజు రోజుకి మీలో కోపం, కసి ఎక్కువగా అయిపోతాయి. వాటిని మంత్రం యొక్క ప్రభావంగా భావించి ఎల్లప్పుడూ గమనిస్తూ నియంత్రిస్తూ ఉండాలి. చల్లని నీటితో స్నానం, భూశయనం అనేది తప్పనిసరి. ఈ విద్య సిద్ధి పొందిన సాధకులు వశీకరణ, ఆకర్షణ, విద్వేషణ, స్తంభన, ఉచ్చాటన, మారణ ప్రయోగాలకు సంబంధించిన షట్కర్మలు చేసే విధానాలు, పంచముండాసనం, నవముండాసనంకి సంబంధించిన అత్యంత రహస్యమైన విషయాలను వివరాలతో సహా మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం. ఓం శరవణ భవాయ నమః.